మీకు ఈ విషయం తెలుసా? కొన్ని నట్స్ని నానబెట్టుకొని మాత్రమే తినాలి. అలాగే కొన్ని నట్స్ని డ్రై రోస్ట్ చేసుకొని తినాలి. డైరెక్ట్ అలాగే కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇవి వాటర్లో నానవు కాబట్టి మనం డ్రై రోస్ట్ చేసుకొని మాత్రమే తినాలి. వీలైతే పౌడర్లా చేసుకొని కూడా సలాడ్స్లో కానీ కర్రీస్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయకూడదు. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నడుము నొప్పులు కానీ లేదంటే హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి కానీ ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ వీలైతే పౌడర్ చేసుకొని కర్రీస్లో కానీ సలాడ్స్లో కానీ లేదంటే ఓట్స్లో కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని తినేయొచ్చు. డైలీ ఒక స్పూన్ డైలీ వీటిని కన్జ్యూమ్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. వీడియో కంపల్సరీ యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హెల్త్ టిప్స్తో మీ ముందు ఉంటాను. Thank you for watching videos. నా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you.